హలో అంకుల్, బాగున్నారా? డాడా ఉన్నాడు అంకుల్. ఒక్క నిమిషం అంకుల్, ఇస్తా. డాడీ, డాడీ, మీ ఫ్రెండ్ ఫోన్ చేసిండు.
అరే మామా, చాలా రోజులకు ఫోన్ చేస్తాను. బాగున్నారా? నువ్వు బాగున్నావా? ఏంట్రా విషయం? అవునా, మరి హాలిడేస్కి ఎటు పోతారా? ఏ ఎందుకురా, ఎక్కడికో పోడు ఎందుకు, మా విలేజ్కి రాండి, మంచి ఎంజాయ్ ఉంటుంది, సూపర్ ఎంజాయ్ ఉంటుందిరా. ఒక్కసారి వచ్చిందంటే మళ్ళీ వస్తారు మీరే. ఓకే మామా. మామా నువ్వు వచ్చేటప్పుడు మన సీన్ గాని కూడా పట్టుకుని రా.
మామ తాళాలన్నాడు, రమ్మన్ను మిమ్మల్ని. బ్యాగ్ నాకు ఇచ్చే ఇంటికాడి.
ఓ మామా,
అరే మామా ఇక్కడ
మామా, ఎన్ని రోజులు అవుతుందిరా నిన్ను చూసి?
మామా, చాలా రోజులు అవుతుందిరా మిమ్మల్ని చూసి.
అరే ఎన్ని రోజులు అవుతుందిరా వచ్చి?
నడవండి రారా మామా. గౌడేడు వేండు. ఓ మామా తొందరరా. వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చేళ్ళు నా ఫ్రెండ్స్. వీళ్ళు కళ్ళు తాగిలు అనుకో మళ్ళీ మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు, మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి.
అది ఓకే, అట్లాంటి కళ్ళు పోయి మనోళ్ళకి పోయి పంపు పట్రా.
పోస్తా.
అంత దూరం నుంచి అయితే గీ తెల్లాలేనారా?
అరే తెల్లగాళ్ళంటే ఏమనుకుంటున్నావురా? తెల్లగాళ్ళంటే ఆషామాష అనుకుంటున్నావారా? దానికి పెద్ద చరిత్ర ఉన్నదిరా,
అరే అరే ఆపురా మామ నువ్వు.
నీకు తెలియదురా.
వద్దు వద్దు అని. అరే మామ, నీకో దండం, నీ చరిత్రకు దండం. ఫస్ట్ అయితే కలువై మామ.
ఓకే మామ, పట్టు ఆకు పట్టు. చెప్పేది ఒకసారి వినరా. 1960లో.
అరే మామ నీకో చరిత్రకు దండం, నీకో దండం రా.
అరే ఈ చరిత్ర వినాలంటే అదృష్టం ఉండాలిరా. అరే గాలి దూరం ఎట్లా వస్తారు?
అరే మామ, వాళ్ళ ఫ్రెండ్స్ నీకేమైనా తెలుసా వస్తారు?
అరే వాళ్ళు ఇంత హ్యాపీగా నవ్వుకుంటూ వస్తారు కదా, ఇంకా కొంచెం అయినాక చూడు వాళ్ళ పరిస్థితి ఏందో, గమ్మత్తుకుంటే చూడరా.
అరే దేవా, వీళ్ళు వచ్చిర్రు అంటే ఇలా రచ్చ రచ్చ చేస్తారు. మనం ఈడ ఉండుడు కరెక్ట్ కాదు, మనం పోవాలి పా.
సురేష్ కళ్ళు ఉంది, స్టఫ్ ఏదిరా?
అరే రమేష్, నీ గురించి స్టఫ్ తెప్పిస్తారా? బేటా భార్గవ్, స్టఫ్ తీసుకురారా.
బాబాయ్ ఇగో చికెన్ వచ్చినా బాబాయ్.
అరే లవ్ you రా బేటా.
Thank you బాబాయ్.
స్టఫ్ తెమ్మంటే చికెన్ తెచ్చినవరా.
ఓకే ఫన్.
ఓకే ఓకేరా.
మామ స్టఫ్ అంటే ఏదో గుడాలు తెస్తాం అనుకున్నా, చికెన్ తెచ్చినవరా నువ్వురా ఫ్రెండ్ అంటే. తాగు మామ. నవ్వు మామ.
మామ వాళ్ళ దోస్తాను మంచిగా ఉందిరా, నువ్వు అనుకున్నట్టు లేదు కదా.
అరే ఆ రమేష్ గారి గురించి ఆ సురేష్ గారి గురించి ఊరంతా చెప్పుకుంటారా. పక్కన కూర్చున్న ఇద్దరు కూరగాయలు ఉన్నారా, వాళ్ళని చూసి వెళ్ళిపోయేలా. ఇంకొక 5 నిమిషాలు అయితే మీకు కూడా తెలుస్తుంది వాళ్ళు ఏందన్నది. ఆ రమేష్ గారు సురేష్ గారు అంటేనే ఊరంతా భయపడతారు.
అరే సురేష్గా ఇదంతా మంచిగానే ఉందిరా, కానీ నువ్వు ఏబట్టి నా ఎకరం పొలం అమ్ముకున్నా కదరా నేను.
అరే రమేష్గా, నువ్వు చేసింది మంచిగానే ఉన్నదిరా.
ఏందిరా
నువ్వు ఏబట్టి నా ఇంటికాడ భూమి జాగా అమ్ముకున్నారా?
ఏం చేసినారా? నేను చేయబట్టి నీ భూమి జాగా అమ్ముకున్నావారా?
మరి
నువ్వు చేయబట్టి నా ఎకరం పొలం అమ్మినారా?
ఏంటిదిరా నువ్వు?
నువ్వేందిరా నువ్వేందిరా నువ్వేందిరా?
నువ్వేంటిదిరా? ఏంటిదిరా? ఏంటి?
అరే మామ ఇక స్టార్ట్ అయింది చూడు.
చూడరా.
అరే వారి.
చెప్పురా.
ఇంకా సురేష్ అన్న గురించి నీకు తెలియదు అరగా? ఆయనకు చికెన్ ఇచ్చినాం.
అరే మా బాబాయ్ గారు చికెన్ అయితే ఏమవుతారు నీకు?
బాబాయ్ ఉంటే గట్టనే ఉంటుందా రా?
అరే తాళ్ళ చెమ్మ చికెన్ చేద్దారా? అరే వారి లుల్లు అవుతుంది యారు అక్కడ. అరే అరే ఆగురా రే.
నువ్వు ఎటు పోతాను రా?
ఆ లుల్లు అవుతుంది, మనం మా బాబాయ్ అవుతారు రా. రే ఆగురా రే, రే ఆగురా.
ఆగురా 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 అరే ఆగురా ఆగురా ఆగురా.
అరే మా బాబాయ్ రా, ఆగురా, మా బాబాయ్ రా రే. అరే ఎంతైనా మా బాబాయ్ గారు, ఆగురా. అరే నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
అరే నువ్వు ఎప్పు తినవురా, నువ్వు ఎప్పు తినవురా. అరే
సురేష్ గా,
అరే నన్ను అంటున్నారా రమేష్ గా?
సురేష్ గా, బాబాయ్ ఆగు బాబాయ్, ఆగు ఆగు బాబాయ్, ఆగు బాబాయ్, ఆగు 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 బాబాయ్, బాబాయ్ ఆగు ఆగు బాబాయ్, ఆగు బాబాయ్, బాబాయ్ ఆగు బాబాయ్.
అరే రమేష్ గా, రమేష్ గా. అరే సురేష్ గా, అరే రమేష్ గా, ముందు లంగ పెట్టు. లంగ పెట్టు.
అరే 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 అమ్మతోరే కొట్టిర్రా నన్ను ఘోరంగా. అరే ఆపితే పోయి కొట్టిర్రా నన్ను.
అయిందా అయిందా?
అరే మనోళ్ళని పోయినారా నేను బాబాయ్ అని పోయినా నన్ను కొట్టిర్రా రే, నన్ను కొట్టిర్రా రే.
మంచిగా అయిందా? మంచిగా అయిందా? మంచిగా అయిందా? మంచిగా అయిందా?
అరే పోదాం పారించారు మనం కొట్టిర్రా రే. అట్లా మా బాబాయ్ అని మీద రే నన్ను కొట్టిర్రా రే.
మంచిగా అయిందా? మంచిగా అయిందా? మంచిగా అయిందా?
అమ్మ తిడతారా రారా రారా రే, అమ్మ రారా రే.
నువ్వు ఏమంటారా సురేష్ గా?
నువ్వు ఏమంటారా సురేష్ గా?
అరే నువ్వు నువ్వు
అరే సురేష్ గా నువ్వు ఏమంటారా?
రమేష్ గా,
నువ్వు ఏమంటారా సురేష్ గా?
అరే రమేష్ గా, ఏ ఆగురా, ఏ ఆగురా.
అరే రమేష్,
చెప్పురా సురేష్.
ఇదేదో పెద్ద కథకే ఉన్నదిరా.
అవునరా, ఇది కథ ఏమున్నదిరా.
ఏయ్, ఏందిరా అది? అరే ఇంకొకసారి తాళ్ళ కనబడితే మీ బొక్కలు సూరా సూరా వేసి సూప్ పెట్టుకొని తాగుతా.
అరే రమేష్ గా, అరే సురేష్ గా,
నేను చెప్పింది అయిందారా? అంతేరా వాళ్ళు. రే మామ, ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇగో ఇంకొక బ్యాచ్ వస్తాను చూడండి రా. వీళ్ళ పర్ఫార్మెన్స్ మాటల్లో ఉండవురా, యాక్షన్లోనే ఉంటది. అరే అరే నేను చెప్పినారా?
కళ్ళు లేదు, మొన్నటి పైసలు వేయలేదు, ఇంకేం పోతాం ఇక. కళ్ళు ఏం లేదు, పోరు.
ఏంద్రా ఎటచ్చిర్రా? ఏమో మెలకలు తిరుగుతారు. ఇక మీకు బుద్ధి రాదురా, ఎప్పుడు చూసినా ఇదే పని ఆరా మీకు? పొద్దుగుతే తాళ్ళ, తెల్లారితే తాళ్ళ, ఏందిరా ఇది? ఇగో సరే సరే పోరి పోరి పోరి. ఎన్నడు మారుతారో ఏమో ఇంకా.
నమస్తే పటేలన్నా.
నమస్తే నమస్తే. ఏం తమ్ముడు గిట్లా వచ్చినావు? ఎన్నడు రావు కదా ఇటు.
సిటీ నుంచి మా దోస్తులు వచ్చిల్లన్నా, అందుకే వచ్చిన.
పండుగ వాతావరణం మామ ఏం సూపర్ గడిచిపోయింది ఇక్కడ.
తమ్ముళ్ళు మరి పల్లెటూర్లు అంటే ఏమనుకున్నారు? పట్నంలో ఒకరికొకరు కలువరు, వాళ్ళ బిజీ వాళ్ళదే. పల్లెటూర్లో అయితే ఇగో గిట్లుంటది. చూసినారు కదా పండుగ వాతావరణం ఎట్లున్నదో.
చూసి
ఆపద వచ్చినా సంపద వచ్చినా కూడా ఇయ్యాలనే కొట్టుకుంటారు, ఇయ్యాలనే రేపే కలిసి ఉంటారు. కళ్ళు కత్తరు, పొలాల కాడికి పోతారు, అందరు కలిసి ఉంటారు. మంచి పచ్చడి వాతావరణం లోపల జీవిస్తున్నారు. ఇక్కడ పొల్యూషన్ కూడా ఉండదు. కాబట్టి పల్లెటూరు is the best, మంచి వాతావరణం పల్లెటూరు. ఈ యొక్క పల్లెటూరుకు అప్పుడప్పుడు రాండ్రి, మీరు కూడా ఇలా మంచి పండుగ వాతావరణాన్ని చూసుకొని పోండి. ఓకే తమ్ముళ్ళు, వస్తా.
ఓకే అన్న, బాయ్ అన్న.
ఓకే
ఓకే అన్న. అరే మా ఊరు పెద్ద మనిషి, మా ఊళ్ళో ఏ చెప్పినా ఆయన వేదం. ఆపదకి సాపదకి ముందుండి కొట్లాడతాడు. ఎవరికన్నా పైసలు గిట్లా కావాలన్నా కానీ వాని ఇంటికి పోయి సాయం చేస్తాడు. అట్లాంటి మంచోడు. ఎట్లుందిరా వాతావరణం, పల్లెటూరు వాతావరణం?
సూపర్ ఉంది మా, పల్లెటూరు ఏమో అనుకున్నా కానీ.
సూపర్
అదే రా సిటీకును పల్లెటూరుకు తేడా, అర్థమైందా?
సూపర్ మామ.
ప్రతి పండక్కి మీరు ఇటే రాండి, మంచిగా ఎంజాయ్ చేద్దాం.
ఓకే.
పల్లెటూరు వాతావరణం మంచిగా చూసినట్టుంటది, ఎంజాయ్ చేసినట్టుంటది.
ఓకే మామ.
మనం అందరం కలిసి ఉంటే అదొక హ్యాపీనెస్ రా మామ. చెల్లె నాటుకోడి పులుసు పెట్టింది, మంచిగా పోయి తిందాం పన్నాడు.
మామ.
పరా.